నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ప్రజా నాయకుడు వంగవీటి మోహనరంగ 37వ వర్ధంతి సందర్భంగా కూటమి నాయకులు ఘన నివాళులు అర్పించారు. ప్రభుత్వ చీఫ్ విప్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ఆదేశాలతో కూటమి నాయకులు శుక్రవారం పట్టణంలోని మార్కాపురం రోడ్డు మహాలక్ష్మమ్మ చెట్టు వద్ద గల వంగవీటి మోహనరంగ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. కార్యక్రమంలో జనసేన నాయకులు నాగశ్రీను రాయల్, మాజీ market yard chairman Madineni Anjaneyulu, councillor Gandham Koteswararao, పట్టణ పార్టీ అధ్యక్షులు బొంకూరి రోసయ్య తదితరులు పాల్గొన్నారు.
వంగవీటి మోహన్ రంగా గారు అతి తక్కువ కాలంలో రాజకీయాల్లో రాణించి మరి ఒక సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి మరి ఒక చరిత్రను సృష్టించినటువంటి వంగవీటి మోహన్ రంగా గారిని ఈ రోజున మరి ప్రపంచవ్యాప్తంగా కూడా కోట్లాది మంది ప్రజలు ఆయన్ని హృదయాల్లో సజీవంగా ఉంచుకొని మరి ఆయనని స్మరించుకుంటూ మరి ఆయన కుమారుడైనటువంటి వంగవీటి రాధా గారు, ఆయన మరి కూతురైనటువంటి వంగవీటి ఆశాకిరణ్ గారు కూడా ఈరోజు రాజకీయ అరంగేట్రం చేయడానికి ఆవిడ ముందుకొచ్చారు. మరి వంగవీటి మోహన్ రంగా గారి తనయుడు వంగవీటి రాధాకృష్ణ గారు కూడా మన తెలుగుదేశం పార్టీలో అనేక సేవలు అందించి మరి ఈరోజు ఒక మంచి క్రియాశీలకమైనటువంటి ఒక పాత్రని తెలుగుదేశం పార్టీలో పోషిస్తూ ఉన్నారు. నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారి జీవితం మరి ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ నాయకులకు అందరికీ కూడా ఆదర్శమని తెలియజేసుకుంటూ మరి ఆయన ఆశయాలను సాధించడమే 37వ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఇచ్చినటువంటి నిజమైనటువంటి నివాళి అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
అదే పేదల పాలిటినటువంటి మన వంగవీటి మోహన్ రావు గారి వర్ధంతి కార్యక్రమంలో మనం పాల్గొనడం చాలా ఆనందదాయకంగా, సంతోషంగా అభివర్ణిస్తున్నాను.
1986లో చైతన్య రథం షూటింగ్ తీసేటప్పుడు 40 రోజులు విజయవాడలో షూటింగ్ తీస్తే 20 రోజులు నేను ఆయన పక్కనే ఉన్నాను. ఆయన చరిత్ర చాలా తెలిసింది నాకు. అసలు ఏంటి, ఆ ప్రతి వృక్షం మీద ఆయన పేరుంది, ప్రతి గుడిసెలో ఆయన పేరుంది, ప్రతి పెళ్లి చేసుకుంటే అక్క చెల్లెలు కానీ ఏదైనా కానీ ఆయన ఇచ్చే దాంట్లోనే ఉన్నాడు. బడుగు బలహీన వర్గాలంటే ఆయనకు ప్రాణం. అటువంటి వ్యక్తి మన మధ్యలో లేకపోవటం చాలా బాధాకరం ఉంది. అయితే అలాంటి వ్యక్తి మళ్ళా పుట్టాడు, ఆయనే పవన్ కళ్యాణ్. ఇవాళ వంగవీటి మోహనరంగ గారిది విగ్రహం ఇక్కడ కాదు, ప్రతి సెంటర్లో ఉండాలా, ప్రతి పేదవాడు చూస్తుండాలా. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా ఆకలితో పోయిన వారికి నేనున్నాను తమ్ముడు అని ధైర్యం చెప్పిన వ్యక్తి రంగా గారు. అటువంటి నాయకుడు మన మధ్యలో లేకపోవటం చాలా ఇది.
వినుకొండ పట్టణంలోని ముండ్లమూరు బస్టాండ్ వద్ద ఉన్నటువంటి వంగవీటి రంగా బొమ్మ వద్ద 37వ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి ఘన నివాళులు అర్పించిన వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొణిజేటి నాగశ్రీను రాయల్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రంగా అభిమాని వినుకొండ పట్టణంలో రంగా భారీ విగ్రహం ఏర్పాటు చేయాలని అడిగారని, దీనికి కొణిజేటి నాగశ్రీరాయలు మాట్లాడుతూ త్వరలో శ్రీశైలం రోడ్డులో రంగా భారీ కాంస్య విగ్రహం ఏర్పాటుకు కృషి చేస్తామని, దీనికి జనసేన పార్టీ తరఫున పూర్తి మద్దతు ఉంటుందని, అదేవిధంగా కూటమి నాయకులు కూడా అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు. అందరికంటే ఎక్కువగా ఎస్సీ ఎస్టీ సోదరుడు అమితమైన ప్రేమను చూపే వాళ్ళని తెలియజేశారు. వంగవీటి రంగా ఒక కాపు జాతి కాకుండా అన్ని వర్గాల వారు ఆయన ప్రేమించే వాళ్ళని, బెజవాడ రాజకీయాలలో వంగవీటి మోహన్ రంగా ప్రస్తావన లేకుండా అక్కడ రాజకీయాలు లేవని కొనియాడారు.
7వ వర్ధంతి సందర్భంగా మనమూరు డౌన్లో రాధారంగ మిత్రమండలి వాళ్ళచే ఇంత ఘనంగా కార్యక్రమం చేసిన వాళ్ళందరూ కూడా నా ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ, వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయి ఈ రోజుకి 37 సంవత్సరాలు అయినా కానీ ఏదో ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చనిపోయినట్టే మన కార్యకర్తలు అని ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ముఖ్యంగా పేద ప్రజల కోసం, పేద ప్రజలకి పట్టాలు ఇప్పించడం కోసం ఆయన ఆమరణ నిరాహార చేస్తే ఆ రోజున అక్కడ ఉన్న పరిస్థితుల ప్రకారం ఆయనకి సపోర్ట్ కూడా ఈ రోజున మనం సపోర్ట్ చేస్తున్నాం. ఒకప్పుడు మోహన్ రంగాకి సపోర్ట్ పూర్తిగా ఎస్సీ ఎస్టీలు ఉండేవాళ్ళు. ఆ రోజు 25వ తారీఖు అందరూ కూడా క్రిస్మస్ చేసుకోమని వాళ్ళు పోనన్నా కానీ బలవంతంగా రంగా గారు వాళ్ళు పంపించారు. అందుకే ఆ రోజున ఆయన మీద అటాక్ చేసి చంపడం జరిగింది. లేకపోతే అదే ఆ వాళ్ళే కానీ అక్కడ ఉన్నట్టయితే ఆయన మీద ఏ కూడా వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు. ఆ విధంగా ఎస్సీలు ఎస్టీల కోసం ప్రాణాలు అర్పించిన మన వంగవీటి మోహన్ రంగా గారు 37 సంవత్సరాలు కాదు, ఇంకా 37 సంవత్సరాలు కూడా ఆయన అలాగే సజీవంగా జనాల గుండెల్లో ఉంటాడు. ఆయనలో పేదలకు ఏదో చేయాలని ఎంతో అనుకుని వచ్చాడో అంతకు 100 రెట్లు పేద ప్రజలకి సాయం చేయడానికి వచ్చిన నాయకుడు పవన్ కళ్యాణ్. అలాగే రంగాబొమ్మ కంస విగ్రహం మన శ్రీశైలం రోడ్లో పెట్టడానికి పోయిన సంవత్సరమే నిర్ణయించుకున్నాం. కొన్ని చిన్న కారణాల వల్ల అది ఆగాల్సి వచ్చింది. దరిదాపు ఒక వారంలో మీటింగ్ వేస్తాం. మన వాళ్ళందరూ కూడా అందరూ ఇక్కడ ఇంత అంతా లేదు, ప్రతి ఒక్కరూ సాయం చేసి మంచి బొమ్మని కంస విగ్రహాన్ని మనం మన సెంటర్లో పెట్టుకోవాలా. ఇంతమంది ఉన్నాం, మనం పెట్టుకోకపోవడం అనేది చాలా ఇది. మొన్న వేరే ప్రాబ్లమ్స్ వచ్చి ఆగాల్సి వచ్చింది. మేము ఒక వారంలో మీటింగ్ అరేంజ్ చేస్తాం. నన్ను పిలిచారు నన్ను పిలిచారు అని కాకుండా అందరిది రంగా మనవాడు అని అందరు రావాలని కూడా కోరుకున్నాను.
కేంద్ర రాష్ట్ర బీజేపీ పార్టీ దిశానిర్దేశం మేరకు పల్నాడు జిల్లా అధ్యక్షులు మరియు యువ నాయకులు అడుసుమల్లి వీరేంద్రబాబు ఆదేశాల మేరకు Ipur market yard vice chairman Gorantla Satyanarayana, Vinukonda assembly convener Yarlagadda Lenin Kumar సూచనల మేరకు దేశం కోసం, ధర్మం కోసం 6-8 ఏళ్ల చిరుప్రాయంలో తమ యొక్క జీవితాలను విదేశీ పాలకులైన మహమ్మదీయుల రాజు వజీర్ ఖాన్ చేతిలో సజీవ సమాధి చేయబడిన ఫతే సింగ్, జొరావర్ సింగ్ ల త్యాగాలను గుర్తు చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వీర్ బాల్ దివాస్ కార్యక్రమాన్ని పల్నాడు జిల్లా శావల్యాపురం మండలంలోని వేల్పూరు గ్రామంలో గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు గట్టుపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థి దశలోని ప్రతి ఒక్కరూ దేశభక్తిని పెంపొందించుకోవాలని, ధర్మం ప్రతి ఒక్కరికి ఆదర్శమని, ధర్మ మార్గంలో పయనించిన ప్రతి ఒక్కరూ దైవ స్వరూపంగా మహనీయులుగా పూజింపబడతారని, ఆ మార్గంలో మీరు నడవాలని చెప్పారు. కార్యక్రమంలో హెడ్ మాస్టర్ సుబాని, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ ప్రాంతం ఆ యొక్క ఉన్నటువంటి దాన్ని నాకు ఇవ్వండి, నేను మీకు ధనాన్ని ఇస్తానని అడిగాడు. కానీ అతని యొక్క దుర్బుద్ధిని బయటపెట్టి అతను ఏం కోరాడంటే, ఆ యొక్క సమాధులు ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో దానికి పూర్తిగా చిన్న ముందుకు రమ్మా, ముందుకు రమ్మా, పూర్తిగా బంగారు నాణాలతోటి పేర్చితే ఆ యొక్క రెండు సమాధుల్ని నీకు నేను ఇస్తానని చెప్పి షరతు పెట్టాడు. బంగారు నాణాలు అంటే మామూలు విషయం కాదు ఆ యొక్క సమాధుల ప్రాంతాన్ని. మరి కానీ అతను వెనకాడకుండా తన యావదాస్తిని అమ్మేశాడు. తన యావదాస్తిని అమ్మేసి దాని యొక్క విలువ అప్పట్లోనే 250 కోట్లు 1704 సంవత్సరంలో జరిగినటువంటిది ఈ యొక్క సంఘటన. 1704లో 250 కోట్లు అంటే అప్పుడే 250 కోట్లు వెచ్చించి ఆ యొక్క చిన్న ప్రదేశాన్ని ఎంత ఇదిగో ఈ రెండు బండ అంత ఉంటుంది, అర్థం చేసుకోండి. కాబట్టి ఈ ప్రపంచంలో అత్యంత ధనికమైనటువంటి ప్రదేశం ఏదైనా ఉందంటే ఇప్పటికి కూడా అదే. కాబట్టి విద్యార్థిని విద్యార్థులారా, మనం అందరం కూడా ఫస్ట్ మనకి మొదటి ప్రాధాన్యత ఏంటంటే దేశం, ఆ తర్వాత ధర్మం, ఆ తర్వాత వ్యక్తి. వ్యక్తి అనేది మూడో స్థానం మనం కేటాయించాలి. మన సుఖాల కోసం లేదంటే మన సౌకర్యాల కోసం పాటుపడటం అనేది దేశం, ధర్మం తర్వాత మాత్రమే మనం దానికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనం అందరం కూడా దేశం కోసం పాటుపడాలని, ధర్మం యొక్క విలువను తెలుసుకొని దాన్ని ఆచరించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ వాళ్ళ యొక్క ఆత్మశాంతి కోసం.
వినుకొండలో వంగవీటి మోహనరంగ 37వ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కాపు నాయకులు వంగూరి నాగరాజు ఆధ్వర్యంలో వినుకొండ పట్టణంలోని మార్కాపురం రోడ్డులో రంగా వర్ధంతి కార్యక్రమం జరిగింది. తొలుత నాగరాజు వంగవీటి మోహనరంగ అభిమానులు నాయకులతో కలిసి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అనంతరం పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వంగూరి నాగరాజు మాట్లాడుతూ కులమత ప్రాంతాలకు అతీతంగా వంగవీటి మోహనరంగ సేవలందించారని తెలిపారు. పేద బడుగు బలహీన వర్గాల కోసం నిలబడి పోరాటం చేసిన గొప్ప వ్యక్తిత్వం రంగాదని కొనియాడారు. ప్రజా ఉద్యమంలోనే ప్రాణాలు కోల్పోయారని గుర్తు చేస్తూ రంగా ఆశయాలను ముందుకు తీసుకువెళ్లే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
కీర్తిశేషులు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి కార్యక్రమం వినుకొండ పట్టణంలో గల శృంగారపురం నందు రంగా గారి కాంస్య విగ్రహం నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి నా మిత్రులు కానివ్వండి, శ్రేయోభిలాషులు కానివ్వండి, వంగవీటి మోహన్ రంగా గారి యొక్క అభిమానులు, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా మా తరపు నుంచి, మా మిత్ర బృందం తరపు నుంచి, వంగవీటి మోహన్ రంగా గారి యొక్క అభిమానుల తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నాను. 1988 డిసెంబర్ 26వ తారీఖున తెల్లవారుజామున ప్రజాక్షేత్రంలో ప్రజల కొరకు పోరాటాలు చేస్తూ నేటికి మన మధ్య భౌతికంగా దూరమై 37 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడాను ఆయన యొక్క ఆశయాలలో నేటికి వంగవీటి మోహన్ రంగా గారు సజీవంగానే ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వంగవీటి మోహన్ రంగా గారు ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో అతీతమైనటువంటి వ్యక్తి కాదు. వంగవీటి మోహన్ రంగా గారికి కులాలు, మతాలు, ప్రాంతాలు అనేటువంటివి లేవు. బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతిగా ఎదిగినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఆటో కార్మికులకు కానివ్వండి, రిక్షా శ్రామికులకు కానివ్వండి, ప్రజల కోసం పోరాటాలు చేస్తూ ఒక పోరాట యోధుడి దగ్గర నుంచి ఒక ప్రజా నాయకుడిగా రంగా గారి యొక్క జీవన శైలిని మనందరం చూస్తూనే ఉన్నాం. ఏదైతే నాడు ప్రజాక్షేత్రంలో ప్రజలను ఉద్దేశించి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు చెప్పిన మాటలు ఉన్నాయో, నాయకుడు అవసరం లేనటువంటి సమాజాన్ని నిర్మించడమే అసలైన నాయకుడి ముఖ్య లక్షణం, తద్వారా నవ సమాజాన్ని మనం నిర్మించుకోగలుగుతామని రంగా గారు చెప్పినటువంటి మాటలని ఆదర్శంగా తీసుకొని ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా మేము మా మిత్ర బృందం అందరం కూడా కలిసికట్టుగా ఉండి ముందుకు నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంతటి విజయవంతంగా నిర్వహించినందుకు ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నటువంటి మా మిత్రులు సాయి శంకర్ చేసి మా మిత్ర బృందానికి, సత్యాన్నకి అందరికీ కూడాను, అదేవిధంగా వంగవీటి మోహన్ రంగా గారి యొక్క అభిమానుల తరపు నుంచి ఈ కార్యక్రమాల్ని ప్రజలలోకి మరింత చేరువగా తీసుకొని పోయే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా రంగా గారి యొక్క అభిమానుల తరపు నుంచి, మా మిత్ర బృందం తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతల్ని, ధన్యవాదాలని తెలియజేసుకుంటూ ఆ మహానీయుడి యొక్క ఆశయాల్ని ఖచ్చితంగా ముందుకు తీసుకొని పోయే దిశగా మేమందరం కలిసికట్టుగా ముందుండి నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ యొక్క మహానీయుడిని మరొకసారి స్మరించుకుంటూ ఆయన ఆశయాలు ముందుకు తీసుకొని పోయినప్పుడే రంగా గారికి ఘనమైన నివాళిని మనం అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఒకసారి ఆయన స్మరించుకుంటూ జోహార్.
క్రిస్మస్ పండుగ రోజు వినుకొండ పట్టణంలో తీవ్ర విషాదం నెలకొంది. ఆగి ఉన్న ద్విచక్ర వాహనాలను వెనుక వైపు నుండి వచ్చిన టాటా ఏసీ ఆటో ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో శ్రీహరి తీవ్ర గాయాలతో మరణించగా అతని సోదరుడు శ్రీకాంత్ కాలికి తీవ్ర గాయమైంది. ప్రమాదంలో శ్రీకాంత్ బాబాయ్ డేరంగుల అంకమ్మరావు, రేణుకలు గాయపడ్డారు. శ్రీహరి మృతదేహాన్ని వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రిలోని మార్చురీకి తరలించగా గాయపడిన వారికి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం జరుగుతుంది. మృతుడు శ్రీహరి, అతని సోదరుడు శ్రీకాంత్, బాబాయ్ పిన్నిలు తెనాలి నుండి రైలు మార్గంలో వినుకొండకు చేరుకొని స్టేషన్లో ఉన్న తమ ద్విచక్ర వాహనాలపై బయలుదేరి తమ స్వగ్రామమైన ప్రకాశం జిల్లా మారెళ్ల వెళ్లేందుకు పయనమయ్యారు. పట్టణంలోని చెక్పోస్ట్ సెంటర్ కు రాగానే టిఫిన్ చేసి వెళ్లేందుకు తమ ద్విచక్ర వాహనాలను ఆపగా ఆ సమయంలోనే వెనుక వైపు నుంచి వస్తున్న టాటా ఏసీ ఆటో వేగంగా వచ్చి వీరి వాహనాలను ఢీకొట్టడంతో ప్రమాదం జరిగిందని స్థానికులు తెలిపారు. ఆటో డ్రైవర్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది. ఘటనపై వినుకొండ పట్టణ ఎస్ఐ బాలకృష్ణ సంఘటనా స్థలాన్ని సందర్శించి ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని ప్రమాదానికి కారణాలు అడిగి తెలుసుకున్నారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ బాలకృష్ణ వెల్లడించారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.